హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to my channel. నా పేరు అను. ఈరోజు వీడియో ఏంటంటే అబ్బా లంచ్ స్పెషల్, ఎంత టేస్టీ యమ్మీ అండ్ నా ఫేవరెట్ కర్రీ, చాలా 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 ఇష్టం అనమాట. చూపిస్తారండి, చూపిస్తే ఎలా ఉంటుంది చూడండి. ఎండు చేప వంకాయ పులుసు. చూసారా వంకాయలు ఎలా ఉన్నాయో? ఇలా వంకాయ వంకాయతోనే వేసేసాను అనమాట. ఇది సూపర్ చేపల పులుసు కంటే సూపర్ సూపర్ యమ్మీ ఉంటుంది. చూసారు కదా ఎండు చేప ఎండు పులుసు గ్రేవీ చూసారా, థిక్కు గ్రేవీ. అసలు నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము. ఉట్టి ఎండు చేప పులుసు కూడా బాగుంటుంది, బట్ వంకాయ ఎండు చేప పులుసు అంటే ఇంకా మైండ్ బ్లాంక్ అయిపోద్ది. ఒక్కసారి మీరు చేసుకొని తినండి, లైఫ్ లాంగ్ దానికి అలాగా ఎప్పుడు కావాలి కావాలి కావాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా వండకపోతే ట్రై చేయండి. అలాగే రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఫుల్ వీడియో పెడతాను, ఓకేనా? దాంతోపాటు వైట్ రైస్, పిల్లలకి ఇప్పుడే లంచ్ బాక్స్ ఇస్తాను. వాళ్ళ కోసం బెండకాయ ఫ్రై, నా కోసం ఎండు చేప పులుసు. ఎలా ఉంది నా స్పెషల్? ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.